నేను తిరుపతి జిల్లా సూళ్లూరుపేట నుంచి వస్తున్నాను.
చిలకలూరుపేట, సూళ్లూరుపేట.
సూళ్లూరుపేట. గురుగారు, ఇప్పుడు మనం శ్వాస తీసుకుంటాము, గొంతు నుంచి పైకి తీసుకుంటాము. అలా వదిలేటప్పుడు ఒక్కసారిగా వదిలేయాలన్నా, స్లోగా వదలాలన్నా, గొంతులోంచే వదలాలన్నా, లేదా ముక్కులోంచి ఒకసారి వదిలేయచ్చా?
అసలు ముక్కులోంచి ఎందుకు వదులుతాం మనం? ముక్కులోంచి ఎందుకు తీసుకుంటాం? ముక్కులోంచి తీసుకోవడం, ముక్కులోంచి విడిచిపెట్టడం అనేది ఉండదు. మనకు థైరాయిడ్ గ్రంథి ఉంది కదా, ఆ థైరాయిడ్ గ్రంథి నుంచే పనంతా. సరే, ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. ఓం నారాయణ సమారంభం శ్రీ శివానంద మధ్యమం రామానందావతి మహా వందే గురు పరంపరం యోగీశ్వరం ప్రణమామ్యహం. శ్రీ రామానంద మహామత్యం యోగాభ్యాసం సమారంభే మోక్ష సామ్రాజ్యదాయిని. మీరు మీరు అడిగింది ఏంటంటే, పొట్ట నుంచి మనం ముక్కు ద్వారా గాలి మీదకి తీసుకెళ్తాం, అలా పైనుంచి కిందికి ముక్కు నుంచి విడిచిపెడుతున్నాం కదా, అది ఒకేసారి విడిచిపెట్టాలా లేకపోతే నెమ్మది నెమ్మదిగా విడిచిపెట్టాలా అని మీ సందేహం. అసలు మనం ముక్కు నుంచి కానీ నోటి నుంచి కానీ మనం ప్రాణాన్ని తీసుకోం. ఏమండి, నాభి నుంచి కూడా మనం కింద నుంచి కూడా తీసుకోం. ఇక్కడ అధ కొండలని ఉంది, ఇక్కడ వర్ధ కొండలని ఉంది. ఈ కొండల్లో వచ్చేమో పేరు పోయి ఉండిపోయింది, అది దాన్ని మనం తీసుకొని వాడుకుంటున్నాం అని అనేక రకాలుగా మాట్లాడుతున్నారు. అంటే విషయం తెలియడం కోసం మీకు ప్రాణగ్రంథి ఎక్కడుంది, థైరాయిడ్ గ్రంథి ఎక్కడుంది?
ఇక్కడ ఉంది.
థైరాయిడ్ గ్రంథి ప్రాణగ్రంథి కదా. ఈ థైరాయిడ్ గ్రంథి నుంచి మనం ప్రాణాన్ని మీదికి తీసుకెళ్తాం. ఇప్పుడు అమ్మ ఎక్కడి నుంచి తీసుకెళ్తున్నాం?
ముక్కులో చేస్తుంది.
ముక్కులోంచి ఎందుకు తీసుకెళ్తాం? ముక్కులోంచి కాదు, ముక్కు లోపల నుంచి. ఇప్పుడు స్పర్శాన్ కృత్వా బహిర్బాహ్యం చక్షుక్షైవాంతరే భ్రువో ప్రాణ అపానగతిరుత్వా అని అన్నారు. అంటే మనం థైరాయిడ్ గ్రంథి నుంచి, ప్రాణగ్రంథి నుంచి ప్రాణాన్ని మీదకు తీసుకువెళ్తాం. అంగడి కొండనాలుగు ఉంది కదా, ఆ కొండనాలుగు వెనుక భాగంలో ఉండేటువంటి ఆ యొక్క సుషుమ్న, సూక్ష్మాతి సూక్ష్మమైనటువంటి సుషుమ్న రంధ్రం నుంచి మనం మీదికి వెళ్తాం. అందుకే ఇడాపింగళ యోర్మధ్యే సుషుమ్న సూక్ష్మరూపిణి అని మనకు ఉపనిషత్తులన్నీ చెప్పాయి, మన శాస్త్రాలన్నీ చెప్పాయి. ఇడాపింగళ యోర్మధ్యే సుషుమ్న సూక్ష్మరూపిణి. ఆ సుషుమ్నలో నుంచి మనం ప్రాణాన్ని మీదకు తీసుకువెళ్తాం.
ఇప్పుడు ఇంజక్షన్ చేసే శరీరం ఎంతలా ఉంటుంది? ఎంతలా ఏలంతలా ఉంటుంది. కానీ సూది ఎంతలా ఉంటుంది? చాలా సూక్ష్మంగా ఉంటుంది. ఇంత లావులా లావుగా ఉన్న దానిలో నుంచి ఆ సన్నగా ఉన్న దానిలో నుంచి మన బాడీలోకి ఎక్కిస్తారు. అలాగన ఎంత బాడీ ఉన్నప్పటికీ కూడా మన లోపల ఉండేటువంటి ఆ సుషుమ్నా నాడి ఏదైతే ఉన్నదో, ఆ కొండనాడుకు వెనుకలు ఉండేటువంటి సుషుమ్నా నాడి ఏదైతే ఉందో ఆ నాడిని తెరుచుకోవడానికి మనం చేసేటువంటి సాధన. ఈ చాలామంది ప్రపంచ నానుడు ఏంటంటే మంత్రాలు చింతకాయలు రాలుతాయా? ఆవిడ చెప్పాడు మంత్రాలు చింతకాయలు కాదు, చింత చెట్టే పోతుంది. కాయలు రావడం పక్కన పెడితే చెట్టే రాలుతుంది. ఏ అలాగన మనం చేసే బాడీలో మన మనం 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 చేసేటువంటి సాధన ఈ బాడీలో అది ఏ రకమైన గమ్యం చేరుతుంది, ఎక్కడికి చేరుతుంది అని రకరకాలుగా ఇదంతా ఉట్టిది, ఇదంతా నాటకం, ఇదంతా బూటకం. అనుభవం లేని అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టులాడుతుండే వాళ్ళు మాట్లాడే మాటలు. ఏ నేను నిరక్షరాస్యుడు, రెండో తరగతి చదువుకున్న వ్యక్తిని. నేను తపస్సుకు వెళ్ళేంత వరకు కనీసం నా సంతకం కూడా నేను నాకు రాదు. నేను తపస్సుకి వచ్చిన తర్వాత ఇవాళ ఉపనిషత్తులు చదువుతాను, భగవద్గీత చదువుతాను, అనేక రకాల శాస్త్రాల సారా సారాంశాన్ని నేను మీ ముందు పెడుతున్నా. వై ఎలా ఎలా సాధ్యం?
సాధన.
యోగ సంధ్యాయతే జ్ఞానం, జ్ఞానాత్యోగ ప్రవర్తతే, యోగ జ్ఞాన పరో నిత్యం స యోగి న ప్రణశ్యతి. యోగం చేస్తే ఖచ్చితంగా జ్ఞానం కలుగుతుంది. ఉపనిషత్తులు చెప్పే, భగవద్గీత చెప్పే. యోగం చేస్తే ఖచ్చితంగా జ్ఞానం కలుగుతుంది. ఇదిగో ఇప్పుడు అమెరికా నుంచి వచ్చాడు అబ్బాయి. ఆ అబ్బాయికి చిన్నప్పుడు ఏదో జ్ఞానం ఏదో వచ్చింది, మాట స్పష్టంగా రావడం లేదు. ఈ యోగం చేస్తే పోతుంది. చూసారా, అక్కడ ఉండేటువంటి ఆ జలాలు ఏవైతే ఉన్నాయో, వాత జలాలు ఏవైతే ఉన్నాయో, ఏ ఆ కపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అంతర్మథనం ద్వారా కరిగిపోయిపోతాయి. దానికి సపోర్ట్ మెడిసిన్ అంతే చేస్తే స్పష్టంగా మళ్ళీ మాట వస్తుంది. అమెరికా నుంచి వచ్చాడు అబ్బాయి, నిన్న సాయంత్రం గుంటూరులో వాళ్ళ తాలూకా ఎవరో ఉంటే అక్కడి నుంచి ఇలా వచ్చాడు అనమాట. విషయం చెప్తున్నా, రెండు రెండు ఆపరేషన్లు చేయించారు, అయినా ఏం ప్రయోజనం లేదు. నేను ఎందుకు అంటున్నానంటే, ఇప్పుడు మనకు కళ్ళు మూసుకుని కొంతమంది సాధన చేస్తారు, కళ్ళు తెరిచి కొంతమంది చే సాధన చేస్తారు. అంటే మనం ఎవరిని విమర్శించుకోవడం కాదు, మనం మనం చర్చించుకోవడం అంటున్నాను నేను. అంటే విషయాన్ని తెలుసుకోవడం కోసం. కళ్ళు మూసినా కళ్ళు తెరిచినా ఇక్కడ ఏ రకమైన ఉపయోగం లేదని ఉపనిషత్తు చెప్తుంది. కొంతమంది ఈ ముక్కు చివర ఈ ముక్కు చివర చూడండి, ఈ ముక్కు చివర కూర్చుని యోగం చేయండి, ముక్కు చివర కూర్చుని చేస్తే ముక్కు చివర చూసి యోగం చేస్తే అది యోగం ఎలాగ వద్దులే గాడిద అని అన్నారు గురువు గారు. నీ చూపు బయటికి పోతుందా లోపలికి వెళ్తుందా?
బయటికి వస్తుంది.
అంతర్ముఖోహమస్యామి యోగేన అంతర్ముఖి, అంతర్ముఖంలో చూడమన్నారా లేకపోతే బయట చూడమన్నారా? ముక్కు కొన చూడమన్నారా? అని నాసికాగ్రం ముక్కు ఎందుకు అవుతుంది, ముక్కు చివర ఎందుకు అవుతుంది? అది ఎక్కడ పుట్టిందో అక్కడ పుట్టిన చోటు కదా అగ్రస్థానం. అంటే ఏది? మీద రెండు కనుబొమ్మల మధ్య దీని ముక్కు తాలూకు మొదలు ఇది. ఇక్కడ పుట్టి అది అలా పెరిగొచ్చింది కదా. ఆ కలిసినటువంటి చోట రెండు కన్నులు, ముక్కు, ఈ మూడు కలిసిన చోట త్రిపుటి అని అన్నారు. కొంచెం మీదకు వెళ్తే భూమధ్యస్థానం. ఈ భూమధ్యస్థానంలో దృష్టిని నిలుపు అని అన్నారు. జితేంద్రియ మనోబుద్ధి మునుర్మోక్షపరాయణ విగతేచ్ఛ భయక్రోధో యసదా ముక్తైవ వాడు సదా ముక్తే అంటున్నారు. ఈ భగవద్గీత చెప్తుంది. అంటే నీ దృష్టి ఎక్కడ పెట్టాలి అప్పుడు?
భూమధ్యం.
భూమధ్యంలో పెట్టాలా? భూమధ్యంలో పెట్టాలంటే ఏం చేయాలా? అర్ధనిమీన నేత్రం. అది సాధన ప్రారంభ దశలో. తర్వాత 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 లోపలికి వెళ్ళిపోవాలి. లోపల చూడాలి. లోపల ఎప్పుడైతే చూసామో ఆ ఎలా చూడాలా? లోపల ఒక మెరుపు ఉంది, లోపల లోపల ఒక ప్రకాశం ఉంది. ఏ నీలితో యత మధ్యస్థ దిగ్వుల్లేఖ భాస్వర నివ్వారి సూకవర్తాన్ని పీతాభాస్వాత్ అనుపమ. చాలా అనురూపం ఉంది. పీతాభాస్వాత్ అనుపమ తస్య మధ్యే శిఖాయ పరమాత్మ వ్యవస్థిత. పరమాత్మ ఎక్కడున్నాడు? మీద ఏమన్నా లోకం ఉందా? లోకాలు ఉన్నాయా మీదని? మళ్ళా ఒక బెడ్రూమ్ కట్టుకుని ఉన్నారా అక్కడ? అనుభవించి తపస్సు చేసి రాళ్ళనగా రప్పననగా సింహాలనగా పుళ్ళనగా ఏనుగులనగా తేళ్ళనగా పాములనగా ఇవేవి అనుకోకుండా భయరహితులై అరణ్యంలో ఇవాళ అన్ని సౌకర్యాలు వచ్చాయి. ఆరు నెలల క్రితం దాకా ఇక్కడ కరెంటే లేదు.
ఇరవై నాలుగు సంవత్సరాలు ఇరవై నాలుగు సంవత్సరాలు ఈ తుప్పలోనే ఉన్నాను నేను, అవసరమే లేదు.
నీకు అవసరమే లేదు.
ఇప్పుడు మీరందరూ వచ్చారు కాబట్టి అక్కడ తీసేసి అదంతా శుభ్రంగా మళ్ళీ అక్కడ స్లాబ్ వేసాం, అక్కడ రెండు గదులు కట్టాం, అక్కడ బిల్డింగ్ కట్టాం, ఇక్కడ ధ్యాన మందిరం కట్టాం, కింద అండర్ గ్రౌండ్ కట్టాం, కరెంట్ వేయించాం, పది పీటలు చేయించాం.
మా కోసం
మీకోసం, నా కోసం ఎందుకు? నాకు ఒక పీట చాలు కదా,
కాదు,
కరెంటే లేదు
కరెంటే లేదు ఇంతవరకు.
ఎక్కడ కూర్చొని
ఇప్పుడు కరెంటు వచ్చింది, బిల్డింగ్లు వచ్చాయి, ఏసీ వచ్చింది, ఎంతసేపు కూర్చొని మాట్లాడుకున్నాం, మనకి ఇచ్చామంటే ఎక్కడ దుడ్డు? ఎవరి ప్రయత్నం ఇదంతా? మనం అనుకుంటే, మనం చెయ్యాలనుకుని చేశాం. అయ్యే నా పిల్లలు వస్తారు, కూర్చొని కాసేపు ధ్యానం చేసుకోవాలంటే ధ్యానం ధ్యానం చేసుకోవాలంటే చెమటెక్కిపోతుంది, వసతి లేదు, కూర్చోడానికి ప్లేస్ లేదు. పోనీ ఏంతో బరక వేసుకొని కూర్చుందామంటే ఓ పక్కన ఏక, ఓ పక్కన దోమ, ఓ పక్కన ఏమో పురుగులు, ఎలా సాధన? సరే, మనకు అవకాశం మనకు అవకాశం కలిగింది, నా నేను చేసినటువంటి సాధన ఫలించింది, నా గురువు అనుగ్రహించాడు, నా సాధన ఫలించింది.
చెప్తే సాధన లేదు.
పది మంది నాకులాగే నా నా దగ్గరికి వచ్చి నన్ను ఆశ్రయించి నా పిల్లలకు కూడా ఇది సౌక సౌకర్యంగా ఉండాలనే ఆలోచనతో ఇవన్నీ మనం చేస్తాం. ఇవన్నీ అనుకుంటేనే అలాగనే మన లోపల ఏదైతే ఆ కాంతి ఉన్నదో ఆ కాంతిని దర్శించాలి అంటే మనం లోపలికే చూడాలి. పీతామాస్వాతనుకుమ తస్య మధ్య శిఖాయ పరమాత్మ వ్యవస్థ. ఇప్పుడు పరమాత్మ ఎక్కడున్నాడు?
లోపల
మరి ఎక్కడ దర్శించాలి నువ్వు?
లోపల ఎత్తున్నాం,
మరి నువ్వు చేసే పనులేంటి?
బయట ఎత్తుకుతున్నాం.
నువ్వు ఎన్ని జన్మలెత్తితే మాత్రం నీకు బయట కనిపిస్తాడు. ఒక గాడిదగడు వచ్చి నీకు ఇక్కడ నరకం, ఇదంతా నరకమే, ఈ నరకంలో పడిచేస్తున్నావు నువ్వు, నువ్వు మా పార్టీలోకి వచ్చి స్వర్గాన్ని పంపిస్తాను ఒక అంటున్నాడు. ఇంకొకడు వచ్చి అరే రే ఇంకో దేశం ఉంది, ఇంకొక లోకం ఉంది, ఇక్కడ వైకుంఠం ఉంది, అది ఉంది, ఇది ఉంది, మీరు అది కాదు, ఇవన్నీ నమ్ముకుని మీరు ఇవన్నీ చేస్తే చేస్తారని ఒకడు అంటున్నాడు. వీడు చూశాడా వైకుంఠ ధామం, వీడు చూశాడా నరకం, నరకం చూసిన గాడిద మళ్ళీ ఎక్కడికి ఎందుకు వస్తాడు? ప్రజల్ని ఎందుకు మోసం చేస్తారా మీరు? ఎన్ని మాయ మాటలు చెప్తారా? దేవుణ్ణి తెలుసుకోవడం కోసం, దాని జన్మ రహితం చేసుకోవడం కోసం, పరంపర లేకుండా చేసుకోవడం కోసం, జన్మ రాహిత్యం చేసుకోవడం కోసం, జన్మే లేకుండా చేసుకోవడం కోసం నీకు ఏదైతే ఏంటి, ఏ లోకమైతే ఏంటి, ఏ నరకమైతే ఏంటి, స్వర్గం అయితే ఏంటి, ఒక కేజీ బంగారం తెచ్చి సంఖ్యలు తయారు చేసి మీకు సంఖ్యలు వేస్తాను అడుగుతారా? నడవలేరుగా. ఇనప సంఖ్యలే సంఖ్యలా, బంగారం సంఖ్యలే సంఖ్యలే. పుణ్యం చేసిన జన్మకు రావాలి, పాపం చేసిన జన్మకు రావాలి. పుణ్యం చేసిన జన్మకు రావాలా, పాపం చేసిన జన్మకు రావాలి. మనం చూసారా, పడమట ఒక కొండ ఉంది, తూర్పున ఒక కొండ ఉంది కదా. ఈ పడమటనున్న కొండ పుణ్యం అనుకున్నాం, ఈ తూర్పునున్న కొండ పాపం అనుకున్నాం. ఈ పాపాన్ని ఎవరు అనుభవిస్తారు? నువ్వు కాక. నువ్వు చేసిన పాపాన్ని నువ్వే అనుభవించాలి. అనుభవించాలంటే జన్మ కావాలి. పాపం చేసావు, ఇక్కడ పుణ్యం చేసావు. అక్కడ పాపం చేసినా అనుభవించడానికి రావాలి, ఇక్కడ పుణ్యం చేసినా అనుభవించడానికి రావాలి. నువ్వే నీ తరపున ఎవరు వకాల్తా తీసుకొని వాదిస్తారంటే కోర్టు కాదు ఇది, ఇది సుప్రీంకోర్టు. అంటే నీ ఆదేశంతో కూడుకున్న కోర్టు. నువ్వే అనుభవించాలి. నిన్ను ముందుకు తోసేవాడు కూడా ఎవరు లేరు, వెనక్కి లాగేవాడు ఎవరు లేడు, నిన్ను ఉద్ధరించేవాడు లేడు, నిన్ను రక్షించేవాడు లేడు, అలాగే నిన్ను భక్షించేవాడు కూడా లేడు. ఇదంతా అవివేకం, అజ్ఞానంతో కూడుకున్న ఆలోచనలు. కాలు దాటాలంటే నువ్వే దాటాలి, అవునా? దాటలేకపోతే వంతెన కట్టుకోవాలి. ఆ వంతెన మీద నడుచుకుని హ్యాపీగా నువ్వే వెళ్ళగలుగుతావు. అందుచేతన ఇక్కడ మోక్షం పొందాలన్నా, లేదంటే నరకం పొందాలన్నా, పాపం పొందాలన్నా, ఏం పొందాలన్నా నువ్వే పొందాలి. అశబ్ద మస్పర్శ మరూపం మవ్యయం తదారస నిత్యమగంధవచ్చయత్. శబ్ద స్పర్శ రూప రసగంధాదులు లేనిది దైవం, గుణరహితం దైవం. మనోబుద్ధి చిత్త అహంకారాలు మనకలాగా లేవు. గుణరహితుడు దేవుడు. ఏ గుణం చేత నీకు శిక్షలు వేస్తాడయ్యా? ఏ గుణం చేత నీకు నరకాన్ని తోసేస్తాడయ్యా?
ఆయనకి ఏం సంబంధం లేదు.
ఎవడైతే నరకాన్ని తోసేస్తాడో ఆడే పెద్ద నరకం, మాయా నరకం, మామూలు నరకం కూడా కాదు. ఇలాంటి మాయా నరకం చెప్పేసి ప్రజలను భయపెట్టేసి, అమ్మ బాబోయ్ ఈ దేవుణ్ణి నమ్ముకోకపోతే మనం నరకానికి పోతామంట.
ఏమైనా రాజకీయ పార్టీ నేటి ఓ ఏదో మేకలు కోసి, కోళ్ళు కోసి, చేపలు కోసి, పార్టీలు చేసి భోజనాలు పెట్టి తినిపించడానికి ఏమైనా సంబంధం ఉందా అసలు?
లేదు.
ఎందుకు పోతావు? ఎందుకు పాపం చేశావు నువ్వు? నువ్వు చేసిన పాపం ఏంటి? నువ్వు చేసిన పాపం కారణంగా కదా నరకానికి పోతావు. అయితే నువ్వు పాపం చేసావు అనమాట, అందుకే భయపడుతున్నావు. అసలు పాపం అనే పదానికి పుణ్యం అనే పదానికి సరైన నిర్వచనం చెప్తాను విను. పరమపద సోపానమైనటువంటి ఆ మార్గము ఏదైతే ఉన్నదో అది తెలియనంత కాలము నువ్వు పాపివే. ఎప్పుడైతే నువ్వు అది తెలుసుకుని ఆ బ్రహ్మరంధ్రాన్ని భేదించుకుని మీదకి ఎప్పుడైతే పోవడానికి ప్రయత్నం చేసి సాధన చేసి పోయావో అదంతా పుణ్యమే. ఏది తెలుసుకుంటే మరి తెలుసుకోవలసినటువంటి వస్తువు లేదో అది తెలుసుకోవడమే పుణ్యము. అది తెలియనంత కాలము పాపమే. పాపం అంటే ఏంటి? అజ్ఞానం, చీకటి, అంధకారం. నువ్వు అడుగేసేసరికి చీకట్లో అడుగు దగ్గర బాగుందో, తేలుందో, కప్పందో, ఏముందో తెలియదు కదా. అజ్ఞాన తిమిరాంధకారస్య, అంధకారం, అది అంధకారంలో ఉన్నాం, అది తెలియనంతకాలం. ఎప్పుడైతే మార్గాన్ని తెలుసుకుని గురుముఖత చక్కగా సాధన చేసుకుంటే ఎవరో చెప్పిన జ్ఞానం కాదు, నీ స్వచ్ఛందంగా నీకు జ్ఞానం వస్తుంది. దానికి నేనే నిదర్శనం అంటున్నాను నేను. ఉప్పు కప్పు రంగు అనే పద్యం నోరు తిరగకపోతే వేళ్ళ మీద కొట్టేస్తుంటే, ఈ వేళ్ళు వాచిపోతుంటే ఆ బయటికి వెళ్ళాలి అంటే జ్వరం వచ్చేస్తుంది నాకు.
రోజు అదే అడిగేవాళ్ళు రోజు.
పంతానికి ఎప్పుడు వెళ్ళి అడిగా, ఎప్పుడు స్కూల్కి వెళ్దామన్నా అదే అడిగి కూడా. నేను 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 ఆ పద్యం చెప్పలేను బాబాయ్, నాకు చదువు రాదు బాబాయ్, శుభ్రంగా నేను పడిపోయింది. ఈ ప్లేస్లోనే ఆవులు కాసేవాడు. ఈ ప్లేస్లోనే ఒక గురువునని బోధ చేస్తున్నా. నా చిన్నప్పుడు పుల్లు, ఎలుగుబంట్లు ఎన్నో విపరీతంగా ఉన్నాయి ఇక్కడ. కనీసం వారానికోసారైనా ఒక ఆవుని చంపేసి పుల్లు, అంత భయంకరమైన ప్రదేశం ఇది. ఈవేళ ఒక పుణ్యభూమి కింద మారిపోయింది. ఎలాంటి ఎలాంటి విద్య మనం నేర్పుతున్నాం వచ్చిన భక్తులకి, వచ్చిన సాధకులకి. అనేక జన్మ పుణ్య వశంబు చేత కాని గురుపదం సంభవం కాదు అని అన్నారు మహర్షి. అలాంటి మార్గాన్ని ఇక్కడ మనం ఇవాళ ఆర్తులై వచ్చిన వాళ్లకు మనం ఇచ్ఛాదానం చేస్తున్నాం.
చూడండి, ఎవరు వచ్చినా అయిపోయినాయి పంచులు, తెల్ల పంచులు కంపల్సరీ మనం తెల్ల పంచిస్తాం. స్నానం చేసుకోమని వచ్చిన తర్వాత ఒక తెల్ల పంచి ఇచ్చి కూర్చోబెట్టి వాళ్ళకి ఉపదేశం చేస్తాం, కడుపునిండా భోజనం పెట్టి పంపిస్తాం. అంతేగాని మేము మీకు విద్య నేర్పుతున్నాం, మీరు ఒక ఐదు వేలు ఇవ్వండి, పదివేలు ఇవ్వండి.
లేదు,
విద్య విక్రయించేది కాదు, వ్యాపారం కాదు, విద్యాదానం. విద్యని ఎవడైతే అమ్ముతాడో వాడు ముందు నరకానికి పోతాడు. అసలు విషయం ఇది.
నిజమైన గురువు వ్యాపారం చేయదు కదా.
మనకెందుకు, మనకు అవసరం లే, మన వ్యాపారం చేసే అవసరం లే. ఏ నా గురుదేవుడు అనుగ్రహము, ఆ సర్వేశ్వరుడు జగద్గురుడు అయినటువంటి ఆ పరమేశ్వరుడు తాలూకు అనుగ్రహము నాకు కోంతో కాంతో వైద్యం అలవాడైంది. ఆ వైద్యం మీద వచ్చినటువంటి ఆదాయంతోనే పది మందికి అన్నం పెట్టడం, పది మందికి సహాయం చేయడం, ఏం చేయడం అయినా సరే ఆ వైపు. ఇప్పుడు వచ్చి ఎంత నేను చేసినా కూడా ఎవరిని ఒక రూపాయి నేను అడగడం కూడా నేను ఇప్పుడు చేయలేదు. కాబట్టి మన యందు మనకు నిలకడ కావాలా, మన యందు మనకు సహనం కావాలా, మన యందు మనకు ఓపిక కావాలా, మన యందు మనకి గురి కావాలా. గురువు చెప్పిన విద్య ఏదైతే ఉందో ఆ విద్య నిరంతరం మనం కూర్చుని ఎప్పుడైతే సాధన చేస్తూ ఉన్నామో నీకు ఏది కావాలంటే అదే వస్తుంది. యోగం కావాలంటే యోగం వస్తుంది, భోగం కావాలంటే భోగం వస్తుంది, మోక్షం కావాలంటే మోక్షం వస్తుంది. నీకు ఏది కావాలంటే అది వస్తుంది. ఆ సర్వేశ్వరుడు పార్వతీదేవితో ఇప్పుడో చెప్పాడు, నేను నువ్వు చెప్పడం కాదు. ఈ మార్గాన్ని ఎవరైతే ఆచరిస్తారో పార్వతి వాళ్ళు ఖచ్చితంగా తరిస్తారు అని చెప్పారు.
ఇప్పుడు ఇప్పుడు ఈ సాధన ఉదయం పూటే చేయాలి, ఈ సాధన ఉదయం పూటే చేయాలన్నా? ఇప్పుడు నాకు అవకాశం ఉంది, ఒక ట్రైన్ ట్రైన్ జర్నీయో బస్ జర్నీ చేస్తున్నాను, కమ్మును కళ్ళు మూసుకొని ఆ ప్రక్రియ చేయించా?
గచ్చంతిష్ట సదా కాలం వాయు స్వీకరణం పరం సర్వకాల ప్రయోగేన సహస్రాయుర్భవే నరః. ఆ ఆ నడుస్తున్నప్పుడు, కూర్చున్నప్పుడు, నిలబడినప్పుడు, నిద్రవేళ యందు, ప్రయాణ సమయంలో, సర్వకాల సర్వావస్థల యందు సాధన చేసేదే ఈ బ్రహ్మ విద్య. కాకపోతే నీ పక్కనున్న వారికి నువ్వేం చేస్తున్నావు అనేది పర్టికులర్గా తెలియకూడదు.
ఇప్పుడు ఇప్పుడు బయలుదేరుతావు, భోజనం చేసి బయలుదేరుతావు. ఇప్పుడు ఆశ్రమంలో భోజనం చేసి బయలుదేరి నువ్వు ఎన్ని గంటలకు వెళ్తావు మీ ఊరు?
ఉదయం రెండు అయిపోద్ది. ఉదయం రెండు అయిపోద్ది. ఇప్పుడు బయలుదేరి ఉంటే నేను నైట్ వెళ్ళిపోయింటాను. ఇంకా మధ్యాహ్నం బయలుదేరానంటే ఇంకా ఉదయం ఎర్లీ మార్నింగ్ రెండో మూడో అవుద్ది.
తెల్లవారు రెండో మూడు అవుతుంది. ఇక్కడ నువ్వు నాలుగు మడత పెట్టి రెండు పెదాలు టచ్ చేసి అలా వదిలేస్తే, కూర్చొని అలా చైర్ అలా కూర్చుంటే దాని అంతటా యోగం జరుగుతుంది.
గురువుగారు నాలుగు మడత పెట్టడం అంటే
మడత పెట్టి రెండు పేదాలు నొక్కి పెట్టి ఉంచితే నువ్వు అలా కూర్చుంటే కామ్గా దాని అంతటది యోగం జరుగుతుంది. అలాగే నువ్వు బైక్ మీద వెళ్ళినా, కారులో వెళ్ళినా, నడుస్తూ వెళ్ళినా, నువ్వు ఖాళీగా కూర్చున్నా, నువ్వేం చేస్తున్నా, ఈ కూర్చున్న సమయంలో నువ్వు రాత్రి మూడు గంటల నుంచి ఐదు గంటల వరకునో, లేదంటే రెండు నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకునో తెల్లవారుజాము చేసుకుంటావు, సాయంత్రం చేసుకుంటావు. అదేవిధంగా మధ్యలో నువ్వు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు చేసేటప్పుడు నీది వ్యాపారం కాబట్టి షాప్లో కూర్చున్నప్పుడు కూడా నాలుగు మడత పెట్టుకుని ఉంచుకోవచ్చు. మాట్లాడేటప్పుడు మాత్రమే కుదరదు. ఎవరో కస్టమర్ వస్తారు, కస్టమర్ వచ్చి కూర్చున్నప్పుడు మాట్లాడేటప్పుడు కుదరదు. కానీ ఆ కస్టమర్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నాకు రెండు పెదాలు పెట్టేసుకోండి, సాధన దాని అంతటా అదే జరుగుతుంది. ఆ విధంగా సర్వకాల సర్వావస్థల యందును చేయగలిగేటువంటి సాధన ఇది. ఓం శ్రీ గురుభ్యో నమః.